హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనము mounamelanoyi Part 36లోకి వచ్చేసాం. 35లో ఏం జరిగింది? విజయ గురించి ఏదో వార్త తెలిసింది అని చెప్పేసి శాలిని వచ్చి అందరిలో పట్టుకొని ఇంకా ఆమెని చెంప మీద కొట్టేసి, నువ్వు ఇంత నీతి తక్కువ దానివి అనుకోలేదు అనేసి అంటే ఇంకా అందరూ షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటారు. ఏం జరిగిందో అర్థం కాక అలానే నుంచొని ఉంటారు. ఇంకో దెబ్బ వేసేటప్పటికీ ఇక అప్పుడు దేవు అందరిలో ఆమెని కొట్టడంతో కోపంగా వాళ్ళ అమ్మతో అంటాడన్నమాట, అమ్మా ఏం మాట్లాడుతున్నావు? ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావు? అయినా ఆమెని ఎందుకు ఇంతమందిలో కొడుతున్నావు? ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం అని అన్నాడు. అందుకు శాలిని మాట్లాడుతూ, ఏంటి ఏం మాట్లాడుతున్నానా? ఎందుకు కొట్టానా? తర్వాత మాట్లాడుకుందామా? ఇంకెప్పుడు మాట్లాడుకుందాంరా? ఇది పెళ్లి చేసుకొని నిన్ను మన ఇంటికి వచ్చినప్పుడు మాట్లాడాలి అనుకుంటున్నావా అని అంటూ నిప్పులు చెరిగే కళ్ళతోటి విజయాన్ని చూస్తూ అడిగింది. అందుకు ఆమె మాటలు విన్న వసుమతి సీరియస్గా వచ్చి, స్టాప్ it aunty, ఎందుకంత దారుణంగా మాట్లాడుతున్నారు మా అక్క గురించి? అసలు మా అక్క ఏం తప్పు చేసింది? ముందు మా అక్క ఏం చేసిందో చెప్పి ఆ తర్వాత మీరు ఎన్ని మాటలు మాట్లాడినా మేము ఏమనము. అంతేగాని వెనక ముందు ఏం జరిగిందో చెప్పకుండా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకోరు ఇక్కడెవరు అని అంది సీరియస్గా. అందుకు శాలిని, ఏంటే చూస్తూ ఊరుకోరా? మీ అక్క ఏం చేసిందో చెప్పాలా? ఏం చేసిందో తెలిస్తే మీరే దీని ముఖాన థూ అని ఉమ్మేస్తారు అని అంది. అందుకు దేవ్ మాట్లాడుతూ, అరే అసలు విషయం చెప్పకుండా ఏదేదో మాట్లాడతావేంటమ్మా? అందరూ అడిగేది అర్థం కావట్లేదా నీకు? ముందేం జరిగిందో అది చెప్పు, ఆ తర్వాత నువ్వెందుకంటున్నావో అది నిజమో కాదో చూద్దాం. అయినా ఒక ఆడపిల్లని పట్టుకొని అందరిలో అవమానిస్తున్నావా? నీకు ఇలాంటి బుద్ధి ఎక్కడి నుంచి వచ్చిందమ్మా అని అన్నాడు బాధగా. అందుకు శాలిని మాట్లాడుతూ, ఇది నువ్వు నీ ప్రాణ స్నేహితుడు అని నమ్మిన ఈ ఫ్రెండు అసలు నిజస్వరూపం గురించి చెప్పానే అనుకో, నువ్వే వీళ్ళిద్దరినీ నరికి పోగులు పెట్టేస్తావు. వీడు నీ ప్రాణ స్నేహితుడు అనుకుంటున్నావా? కాదు, ఊసరవెల్లిలాగా క్షణానికో రంగులు మారుస్తాడు. ఈ ఊసరవెల్లితోటి ఈ చెడిపోయింది సంబంధం పెట్టుకుంది అని అంటూ ఉండగా అంతలో నీలిమ అక్కడికి వచ్చి శాలినిని చెంప మీద చెల్లున ఒకటి పీకి, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు శాలిని, నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావో ఒక్కసారి ఆలోచించుకొని మాట్లాడు. నా కూతురు నిప్పు, ఆమెని నీ కోడలుగా చేసుకోవడం ఇష్టం లేకపోతే మానేసేయ్. అంతేగాని ఇలాంటి నిందలు వేసి ఈ పందిట్లో నుంచి బయటికి వెళ్ళేసి నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలి అనుకోకు. అయినా నీ అంతటిగా నువ్వు అడిగావు నీ కొడుక్కి నా కూతుర్ని ఇయ్యమని, నేనేం నీ కాళ్ళు పట్టుకొని అడగలేదు కదా అని అంది. అందుకు శాలిని మాట్లాడుతూ, అవును, ఏవడో అప్సరస అని ఏమని నా కొడుక్కి ఫిక్స్ చేసుకోవాలని మీ కాళ్ళు పట్టుకున్నాను కదా, ఏదో లేని వాళ్ళు కదా పద్ధతిగా ఉంటారు అనేసి అనుకున్నాను. కానీ ఇలా నీతి తప్పి బ్రతుకుతారని నాకేం తెలుసు. నీ నీతి మాలిన కూతురు గురించి నువ్వు తప్ప ఇంకెవరు ఆమెని మంచిది అని అనరు అని అంటూ ఉండగా వత్సల్ గట్టిగా అరుస్తూ, stop it Mrs Shalini Sagar, ఇంతవరకు మీరు మాట్లాడినంత నేను విన్నాను. మీరు ఏదైనా మాట్లాడాలి అనుకుంటే నా గురించి మాట్లాడండి, నన్ను అనండి, అంతేకాని విజయాన్ని అనవసరంగా ఒక్క మాట అన్నా కానీ నేను ఊరుకునేది లేదు అని అంటూ ఆమె ముందుకు వచ్చి, ఇంకో మాట మీరు ఆమె గురించి తప్పుగా మాట్లాడినా కానీ సరే ఈ పెళ్లి మండపం శ్మశానం అవుతుంది, జాగ్రత్త. ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నారో ఒక్కసారి ఆలోచించుకొని మాట్లాడితే బాగుంటుంది అని అంటూ ఊగిపోతూ ఉండగా అక్కడికి స్వర్ణలతాదేవి గారు, సౌమిల్, ప్రణతి ముగ్గురు అతని దగ్గరకు వచ్చి అతన్ని గట్టిగా పట్టుకున్నారు. అందుకు శాలిని మాట్లాడుతూ, ఓ నాకేం తెలియదు అనుకుంటున్నావా? నాకేం తెలియదని బుకాయించాలి అనుకుంటున్నావా? ఇదంతా నీ సొంత ప్లానే అనుకుంటా కదా. ఇదంతా చేయమని అతనికి డబ్బిచ్చి ఫొటోస్ ఇచ్చి పంపించినట్లున్నావే, మళ్ళీ ఏమెరగని నంగలాగా మాట్లాడుతున్నావా? అయినా అలా చేయడానికి నీకు సిగ్గులేదా? నువ్వేమన్నా మంచి పని చేశానని అనుకుంటున్నావా? ఈ ఫోటోలో ఉన్నదంతా అబద్ధమా లేక నిజమా? నువ్వే ఈమెని కౌగిలించుకొని ముద్దు పెట్టుకోలేదా? ఆమె నీపై మీద పడిపోలేదా? నువ్వు చాలా ముద్దుగా ఉన్నావు అని అంటూ మీరు ఆమెకు కాంప్లిమెంట్ ఇవ్వలేదా? మీ మధ్య ఏదైనా వ్యవహారం ఉంటే మీరు మీరు చూసుకోవాలి, కానీ మధ్యలో నా కొడుకుని ఎందుకు వెర్రివాడిని చేశారు? నా కొడుకు నీతోటే తిరుగుతున్నప్పుడైనా నిజం చెప్పాలి కదా. నువ్వు అలా చెప్పకుండా ఈ చెడిపోయిన దాన్ని నా కొడుక్కి అంటగట్టి నువ్వు చేతులు దులుపుకోవాలి అని అనుకోవటం నిజం కాదా? నువ్వేదో ఇంకా చాలా ఉత్తముడివి, మంచివాడివి అని అనుకున్నాను, కానీ నువ్వింత నీచంగా ఉంటావని, ఇలా ఆలోచిస్తావని నేను అనుకోలేదు. నిన్ను నమ్మిన ఫ్రెండ్ని నువ్వు మోసం చేయటానికి నీకు మనసు ఎలా వచ్చిందిరా? అసలు నువ్వు మనిషివేనా నీకు బుద్ధి, జ్ఞానం, సిగ్గు, లజ్జ అనే ఇలాంటివి ఏమీ పెట్టలేదా నీకు ఆ దేవుడు? అయినా ఇంకా ఏ ముఖం పెట్టుకొని పెళ్ళికొచ్చావురా? ఓహో, పెళ్ళయిందా లేదా అని కనుక్కోవడానికి వచ్చేసావా? మా అదృష్టం బాగుంది కాబట్టి ఈ ఫోటో ముందే బయటపడింది. అదే తాళి కట్టాక బయటపడి ఉంటే మా ఇంటి గౌరవం, మా వంశ ప్రతిష్ట ఏమైపోవును? దానికంటే ఎటూ సిగ్గులేదు. నీకు కూడా నీ ఫ్రెండ్ని కావాలని మోసం చేశావు. ఇది నీకు సిగ్గనిపించడం లేదా? ఇది మీ ఇద్దరు కూడపలుక్కొని చేసిన పని అని నేను అనుకోవచ్చా అని అంటూ ఉండగా ఆ మాటలు విన్న దేవ్ ఇంకా షాక్లోనే ఉండిపోయాడు. అంతలో నీలిమ గారు ఫోటో చూసి విజయ ముందుకు వచ్చి నిలబడి ఆమె వైపు చూస్తూ నుంచొని ఉన్నారు. ఆమె కళ్ళలో నుండి నీళ్లు జలజలా రాలిపోతున్నాయి. అయినా కానీ అదేమి లెక్క చేయకుండా వణికే గొంతుతోటి విజయ శాలినిని అడిగింది. విజయ, విజయని శాలిని చెప్పింది నిజమేనా అని అడిగింది. అయితే విజయ ఏం మాట్లాడకుండా అలానే తల వంచుకొని నిలబడి ఉంది. అది చూసిన శాలిని ఇంకా కోపంగా విజయ అడిగేది అది చూసిన నీలిమ గారు, విజయ అడిగేది నిన్నే, ఏం మాట్లాడకుండా అలాగనే తల వంచుకొని నిలబడి ఉంటే ఏంటి, ఏమనుకోవాలి అని అంటూ ఇంకా కోపంగా అనేటప్పటికీ అది నిజమా కాదా, అతనితో కలిసి గడిపావా, ఇది ఎప్పుడు జరిగింది అని అంటూ ఉండగా మధ్యలో వత్సల్ ఆమె దగ్గరకు వచ్చి, ఆంటీ ప్లీజ్ నేను చెప్పేది వినండి అని అంటూ ముందుకు రాగానే ఆమె అతని కాలర్ పట్టుకొని అతని వంక సీరియస్గా చూస్తూ, నువ్వు మాట్లాడకు, నువ్వు నోరు మూసుకో, నేను నీతోటి మాట్లాడటం లేదు, నేను నా కూతురుతో మాట్లాడుతున్నాను, నీకు నా ఇంటికి ఏంటి సంబంధం లేదు అని అంటూ అని విజయ వైపు మళ్ళీ తిరిగి, విజయ అడిగేది నిన్నే, చెప్పు అని అడిగింది గట్టిగా. అందుకు విజయ మాట్లాడుతూ, అమ్మా అది కాదు మరి అని అంటూ ఆమె చెప్పేది ముగించే లోపే నీలిమ గారు కుప్పలాగా కిందికి పడిపోయారు. ఆమె అలా పడిపోగానే విజయ గాబరాగా అమ్మా అని అరుస్తూ ఆమె దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి తల్లిని తన ఒడిలో పెట్టుకొని ఏడుస్తూ ఉంది. వాళ్ళ అమ్మ పరిస్థితి చూసి వాళ్ళ అమ్మని లేపటానికి ఎంత ప్రయత్నించినా కానీ వాళ్ళమ్మ ఉలుకు పలుకు లేకుండా ఊపిరి ఎగశ్వాస దిగశ్వాసతోటి ఉంది. అది చూసిన వత్సల్ వెంటనే ఆమెని తన చేతుల్లోకి తీసుకొని, అన్నయ్య కార్ తీసుకొని హాస్పిటల్కి వెళ్దాం అర్జెంట్ అని అంటూ అరవటంతో విజయ అండ్ వసుమతి అండ్ ఇందిర అందరూ అతన్ని ఫాలో అయ్యారు. అయితే అదేం పట్టని శాలిని మాత్రం దేవు చేయి పట్టుకొని, పద, ఇంకా ఇక్కడే నిలబడి ఉన్నావేం, ఇంకేం ఘనకార్యాలు చూడాల్సి వస్తుందో అని అంటూ అక్కడి నుంచి నడవబోయింది. అయితే దేవ్ వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ, అమ్మ, జరిగింది ఏదైనా కానీ నిజ నిజాలు నిర్ధారించకుండా అలా ఒకరి మీద నిందలు వేయడం తప్పు. అసలు వాళ్ళిద్దరూ ఆ విషయాన్ని ఎందుకు దాచారో, అది జరిగిందో లేదో ముందు మనం తెలుసుకోవాలి. దానికంటే ముందు ఆంటీ నీకు ఎప్పటి నుంచో ఫ్రెండ్ కదా, తను ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం అలా ఎలా ఏం పట్టనట్టు ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం? ప్లీజ్ అమ్మా, అర్థం చేసుకో. విజయ గురించి అని కాదు, ముందు ఆంటీ గురించి ఆలోచించైనా మనం హాస్పిటల్కి వెళ్దామమ్మా అని అడిగాడు. అందుకు శాలిని మాట్లాడుతూ, నీచురాలు గురించి ఈరోజు దానికి ఆ దుస్థితి ఏర్పడింది. అయినా అది దానికి కావాల్సిందే. తన కూతుర్ని సరిగా పెంచకపోవటం వల్ల ఈరోజు ఈ పరిస్థితిని ఎదుర్కోవాల్సి వచ్చింది. అలాంటి వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ ఏంటి? అలాంటి వాళ్ళ మీద జాలి దయ ఏంటి? అవసరం లేదు. మనం హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం అంతకన్నా లేదు. పద, మన ఇంటికి వెళ్ళిపోదాం అని అంటూ వాళ్ళని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోయింది. వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోగానే మిగతా వాళ్ళందరూ హాస్పిటల్కి చేరుకున్నారు. వీళ్ళు చేరుకునేసరికి ఆమెని ఎమర్జెన్సీ వార్డులోకి షిఫ్ట్ చేసి డాక్టర్ గారు బయటికి వచ్చి ఆమెకి సివియర్ హార్ట్ అటాక్ అని చెప్పాడు. ఆ మాటలు విన్న విజయ గట్టిగా ఏడ్చింది. అక్కడే ఉన్న సిస్టర్ ఆమె వైపు చూస్తూ, మేడం, ఇది హాస్పిటల్, మీరు అంత గట్టిగా ఏడవకూడదు, కంట్రోల్ your self, అయినా ఆమెకి ఇంకా చెక్ చేస్తూ ఉన్నారు అనేసి అంది. అందుకు విజయ మాట్లాడుతూ, డాక్టర్ గారు ప్లీజ్ మా అమ్మకి నయం చేయండి, ఎంత డబ్బైనా పర్వాలేదు, మా అమ్మ తిరిగి కోలుకునేలాగా చేయండి ప్లీజ్ అని అంటూ ఏడ్చింది. అయితే అక్కడే నిలబడి ఉన్న వత్సల్కి విజయ అండ్ వసూల ఏడుపు చూస్తుంటే అతని గుండె తరుక్కుపోతుంది. అతను కూడా డాక్టర్ తోటి మాట్లాడుతూ, డాక్టర్ గారు కావాలంటే ఫారెన్ నుండి డాక్టర్స్ని పిలిపించండి, ఫీజు ఎంతైనా పర్వాలేదు, ఆమె కోలుకుంటే మాకంతే చాలు అని అంటూ ఉండగా డాక్టర్ గారు, లేదు మిస్టర్ వత్సల్, ఆమెకి ఎంత ఖరీదైన వైద్యం చేసినా కానీ ఆమె బ్రతకడం చాలా కష్టం. ఇన్ కేస్ మీరన్నట్టు ఆమెకి ఆపరేషన్ చేసినా కానీ ఆమె బ్రతకదు. అయినా ఆమెకు ఆపరేషన్ని తట్టుకునే స్టేజ్ కూడా లేదు. ఆమె గుండె మొత్తం 99% పాడైపోయింది. సో ఆమె ఇంక కొన్ని గంటలు లేదా రోజులు మాత్రమే బ్రతకగలదు, మోస్ట్లీ ఇంకొన్ని గంటలు మాత్రమే అని చెప్పగానే అప్పటిదాకా వాళ్ళ మాటలు వింటున్న వసుమతి కూడా, ప్లీజ్ డాక్టర్ అలా అనకండి, నాకు మా అమ్మ మా అక్క తప్ప ఇంకెవరూ లేరు అని అంటూ ఏడ్చి చెప్పింది. అందులోకి విషయం మాట్లాడుతూ, అంటే డాక్టర్ గారు ఈరోజు మా అమ్మకి అని అంటూ ఇంకా ఏం మాట్లాడలేక అలానే స్థాణువులా నిలబడిపోయింది. అయినా కానీ అందుకు డాక్టర్ గారు మాట్లాడుతూ, అయినా కానీ ఈ జబ్బు ఇప్పటి నుంచి లేదమ్మా, ఆమెకి ఎప్పటి నుంచో ఉంది. మీరు ముందు నుంచి ట్రీట్మెంట్ చేయించుకుని ఉంటే బాగుండేది అని అన్నాడు బాధగా. బాధగా చెప్తూ, I'm sorry, మీరు ఇంతవరకు ఎందుకు నెగ్లెక్ట్ చేశారు? ఆమె గుండె మొత్తం పాడైపోయింది. ఇది ఈ రోజుకి ఇప్పటికిప్పుడు వచ్చింది కాదు. ఇన్ కేస్ ఇప్పుడు ఇంత హఠాత్ పరిణామాలు ఏమీ జరగకపోయి ఉన్నా కానీ ఆమె ఇంకా కొన్ని రోజుల్లోనే మిమ్మల్ని శాశ్వతంగా విడిచి వెళ్ళిపోయి ఉండేది. ఆమె ఎందుకు ట్రీట్మెంట్ ఇంతవరకు తీసుకోలేదు, మీరెందుకు పట్టించుకోలేకపోయారు అనేది నాకైతే అర్థం కావటం లేదు అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంతలో నీలిమకి స్పృహ వచ్చింది. ఆమెకి ఆక్సిజన్ పెట్టి ఉన్నారు. అందులో నర్సు బయటకు వచ్చి, విజయ అంటే ఎవరు, పేషెంట్ పిలుస్తున్నారు, ఆమెతో వచ్చి మాట్లాడండి అని అనేటప్పటికీ వత్సల్ కూడా విజయతో పాటు వెళ్ళిపోయాడు ఆమె చేతిని పట్టుకొని. అప్పుడు విజయ గట్టిగా, నన్ను ముట్టుకోకు, నువ్వు అనుకున్నది చేశావు, చివరికి మా అమ్మ ప్రాణం మీదకు తీసుకొచ్చావు, నీకు ఇప్పటికీ నీ మనసు సాటిస్ఫై అయిందా? నువ్వు అనుకున్నది ఎట్టకేలకి సాధించావు, ఇదే కదా నువ్వు చూడాలనుకున్నది నా జీవితంలో అని అంటూ గట్టిగా అరిచింది. అప్పుడే అక్కడికి వచ్చిన వసుమతి, అక్క ఇది హాస్పిటల్, అంత గట్టిగా మాట్లాడకు, అందరూ మనల్ని చూస్తున్నారు, నువ్వు ఆవేశంలో ఉన్నావు, ఏది పడితే అది మాట్లాడుతున్నావు, ఇప్పుడు ఎవరిని ఏమనుకున్నా ఏం సుఖం, పద అమ్మ పిలుస్తుంది అని అంటూ అక్కని అటు తీసుకెళ్ళబోయింది. కానీ వసు వత్సల్ వైపు చూస్తూ, నిన్ను అస్సలు క్షమించను వత్సల్ అని అంటూ చెప్తే ఇక ఆమెని రూమ్లోకి తీసుకెళ్లకుండా బయటికి తీసుకెళ్ళింది వసుమతి. ఇంకా కొంచెం సేపటికి ఇంతలో వత్సల్ భుజం మీద చెయ్యి పడగానే ఎవరా అని అంటూ వెనక్కి తిరిగి చూసేటప్పటికీ అక్కడ సౌమిల్ కనిపించాడు. వెంటనే అతన్ని కౌగిలించుకొని ఏడుస్తూ, అన్నయ్య నిజంగా నువ్వైనా నమ్ము, నేనేం చేయలేదు, నేను ఆ ఫొటోస్ లీక్ చేయలేదు, నాకు ఆ ఫొటోస్కి సంబంధమే లేదు, నాకు అసలుకి తెలియని కూడా తెలియదు అన్నయ్య ఆ విషయం అని అంటూ బోరుమన్నాడు. అందుకు సౌమిల్ మాట్లాడుతూ, నాకు తెలుసురా, కానీ ఎక్కడో ఏదో తప్పు జరిగింది, ఎవరో కావాలని ఈ పెళ్లిని చెడగొట్టారు, నింద నీ మీద వేశారు, మీ ఇద్దరి మధ్యలో ఏం జరిగిందో మూడో కంటికి ఎలా తెలిసిందో ఆ తెలిసిన వ్యక్తి ఇది చేసి ఉంటారు. ఇప్పుడు వాళ్ళ గురించి ఆలోచించి టైం వేస్ట్ చేయకుండా ఆంటీ గురించి ఆలోచించు అని అంటూ తమ్ముడు భుజం తట్టి చెప్పాడు. ఇంతలో నర్సు వచ్చి, మిమ్మల్ని మేడం గారు పిలుస్తున్నారు, ఆమెతో వచ్చి మాట్లాడాలి అనుకుంటే ఒక్కొక్కరుగా వెళ్ళండి అని చెప్పగానే ఈసారి ఏమీ ఆలోచించకుండా వత్సల్ లోపలికి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు అతని ఫేసు చాలా బాధగా ఉంది. చాలా అపరాధ భావనతో నీలిమ దగ్గరకు వెళ్ళాడు. ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె చేతిపై చెయ్యి వేసి మృదువుగా నిమురుతూ, ఆంటీ ప్లీజ్, నేను చెప్పేది వినండి. ఇందులో విజయ తప్పేమీ లేదు. ఆ రోజు ఎవరో విజయ తాగే డ్రింక్లో డ్రగ్స్ మిక్స్ చేసి ఆమెని బలాత్కారం చేయబోయాడు. అది మైకం వల్ల ఆమెకు తెలియలేదు. ఆమెని నేను ఆ రోజు వాళ్ళ నుంచి కాపాడాను. కానీ నాకు ఏం జరిగిందో తెలియలేదు. కానీ నేను నా హద్దులన్నిటినీ చెరిపేశాను, ఆమెతోటి కలిశాను. ఇందులో విజయకి ఏం తెలియదు. ఎందుకంటే ఆ రోజు ఆమె మత్తులో ఉంది. అలా అని నేను ఆమెని మోసం చేయలేదు. నేను ఎన్నోసార్లు ఆ తప్పుకి బాధపడ్డాను. అలా అని నాకు ఆమె మీద కోరికతోటో కామంతోటో నేను చేయలేదు. నేను ఆమెను ప్రేమిస్తున్నాను అని ఆ రోజు ఆమె తీసుకున్న డ్రగ్కి ఆమెని అలా వదిలేస్తే ఏమైపోతుందో అని అనుకున్నాను. కానీ అలా చేయటం తప్పే. కానీ నేనే హద్దు మీరాను. అది జరిగాక నేను ఆమెని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను అని తెలుసుకున్నాను. విజయాన్ని చాలాసార్లు అడిగాను మనిద్దరం పెళ్లి చేసుకుందామని. కానీ ఆలోపే మీరు దేవుతో ఆమెకి వివాహం నిశ్చయం చేశారని, మీ సంతోషమే తన సంతోషమని, మీరు ఇంతవరకు తనని ఏది అడగలేదని, అందుకే మీ సంతోషం కోసం ఆమె బలవంతంగా దేవుని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంది. ఆమె ఎవరిని మోసం చేయాలి అనే ఉద్దేశంతో ఈ పెళ్లికి ఒప్పుకోలేదు. ఆ విషయం మీకు చెప్తే మీరేమైపోతారో అనే భయం బెంగతోటి ఎంత కష్టమైనా నా జీవితం నరకమైపోయినా పర్వాలా, మా అమ్మ హ్యాపీగా ఉంటే చాలు అని అన్నదే కానీ తను మిమ్మల్ని కానీ వాళ్ళని కానీ మోసం చేయాలి అని ఆమె ఏ కోశానా అనుకోలేదు. నేనేదో సమర్థించాలని నేను ఆమెని వెనకేసుకొని రావట్లా. నిజంగా అది ఆమె స్పృహలో లేనప్పుడు జరిగింది. మీరంటే ఆమెకి ఎంతో ఇష్టం. ప్లీజ్ నన్ను నమ్మినా నమ్మకపోయినా విజయాన్ని మాత్రం అపార్థం చేసుకోవద్దు. ఎందుకంటే నేను మీకు ఏమీ చెప్పలేను. నేనెప్పుడు ఎవరికి ఎక్కడ అబద్ధాలు చెప్పలేదు. అలా నాకు ఎవరు చెప్పినా నచ్చదు. అలానే నేనెవరికి చెప్పడానికి కూడా ఇష్టపడను. నాకు కొంచెం కోపం ఎక్కువ. అలా అని మోసాలు చేయను, అబద్ధాలు చెప్పను. మా అమ్మ మీద ఒట్టు, నేను చెప్పింది 100కి 100% నిజం. ఇందులో నా తప్పే ఉంది కానీ విజయ తప్పు లేదు అని అంటూ ఉండగా ఆమె ఆక్సిజన్ మాస్క్ తీసి వత్సల్తోటి మాట్లాడాలి అని ట్రై చేసింది. అది చూసిన వత్సల్, ఆంటీ మీరేం చేస్తున్నారు?
మీరేం చేస్తున్నారు అని అడిగాడు గాబరాగా. ఎందుకంటే ఆమెకి సరిగా ఊపిరి అందకపోవటం వల్ల ఎగశ్వాస దిగశ్వాసతోటి మాట్లాడటం కష్టంగా మారింది. అది చూసిన వత్సల్, ఆంటీ ప్లీజ్ మీరు ఇప్పుడు మాస్క్ పెట్టుకోండి, ఇందులో విజయ తప్పులేదు. నాతో మీకు మాట్లాడటం ఇష్టం లేకపోతే నేను బయటికి వెళ్ళిపోతాను. కానీ మీరు ట్రీట్మెంట్ మాత్రం ఇలా అర్ధాంతరంగా ఆపేసుకోవద్దు. మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న ఇద్దరు పిల్లలు మీకోసం ఎదురు చూస్తున్నారు. ప్లీజ్ అంటూ నర్స్ డాక్టర్ గారిని పిలవండి అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంతలో అతని చెయ్యి పట్టుకొని ఆపుతూ నేను నేను విజ్జితోటి మాట్లాడాలి అనుకుంటున్నాను అని అంటూ ఊపిరి కష్టంగా పీల్చుకుంటూ చెప్పింది. ఆ మాట వినగానే వత్సల్ బయటకు పరిగెత్తుకుంటా వెళ్ళి వసుమతిని కౌగిలించుకొని ఏడుస్తున్న విజయాన్ని పట్టుకొని మళ్ళీ లోపలికి తీసుకువచ్చాడు. అతని చేతిని విదిలించుకుంటూ వాళ్ళమ్మ దగ్గరకు వెళ్ళి, అమ్మ నిజం చెప్తున్నా, నీ మీద ఒట్టు అని చేయి పట్టుకొని ఇంకేదో చెప్పబోయింది. అందుకు ఆమె, నాకు తెలుసమ్మా, నాకు తెలుసు, నాకు చివరి కోరిక ఒకటి ఉంది, అది తప్పకుండా నెరవేరుస్తావా చింతల్లి అని అంటూ ఊపిరి భారంగా పీల్చుకుంటూ అడిగింది. అందుకు విజయ, అమ్మా అవే మాటలు, నువ్వు ఏది అడిగినా నేను కాదని అంటానా? చెప్పమ్మా, నీకు ఏం కోరికో ఏంటో చెప్పు, కానీ మమ్మల్ని వదిలేసి వెళ్తాననే మాట మాత్రం అనొద్దమ్మా, మాకు మాత్రం ఎవరున్నారు నువ్వు తప్ప అని అంటూ వాళ్ళమ్మ చేయి పట్టుకొని ఏడుస్తూ ఉంది. అందుకు నీలిమ గారు మాట్లాడుతూ, ఎందుకు ఏమిటి అని ప్రశ్నించకుండా నువ్వు ఈ అబ్బాయి చేత నీ మెడలో తాళి కట్టించుకోవాలి, ఇదే నా ఆఖరి కోరిక అనగానే విజయ వత్సల్ వైపు చురుగ్గా చూసింది. అది గమనించిన వత్సల్, ఆంటీ ముందు మీరు ఆరోగ్యంగా ఉండండి, తర్వాత దీని గురించి మాట్లాడుకుందాం అని అంటూ ఆమె చేయి పట్టుకొని అడిగాడు. అందుకు ఆమె, లేదయ్యా, నాకింకా ఎక్కువ సమయం లేదని నాకు తెలుస్తుంది. నువ్వు ఇప్పటిదాకా చెప్పింది వింటే నాకు నా కూతుర్ని నీ కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటావని నమ్మకం కుదిరింది. ఎన్ని ఉన్నా కానీ నా కూతురి చెయ్యి మాత్రం వదిలిపెట్టమాక. తను చాలా అమాయకురాలు. ఏదైనా తప్పు చేస్తే కడుపులో పెట్టుకొని చూసుకో, ప్లీజ్ నాకు ఈ ఒక్క సాయం చేయవా అని అంటూ అడిగింది. అందుకు వత్సల్ మాట్లాడుతూ, ఆంటీ మీరంత ప్లీజ్ ఇంకా అడగనవసరం లేదు. మీరు కోల్పోయిన తర్వాత తప్పకుండా, మీరు కోలుకున్న తర్వాత తప్పకుండా నేను విజయని పెళ్లి చేసుకుంటాను అనగానే అందుకు నీలిమ, చెప్పాను కదా నాకు ఎక్కువ సమయం లేదు అని, ఇప్పుడే నా కళ్ళ ముందు ఇక్కడే మీరు ఆమె మెడలో తాళి కట్టండి.
అని అంటూ ఉండగా అందరూ ఆ గదిలోకి వచ్చారు. వత్సల్ సౌమిల్ వైపు చూడగానే తను ఏం పర్వాలేదు అన్నట్టు అభయం ఇస్తున్నట్టు చూశాడు. ఇంతలో స్వర్ణలతాదేవి గారు నీలిమతోటి మాట్లాడుతూ, నేను నా విషయం, నా కొడుకు విషయంగా నేను చాలా బాధపడుతున్నాను. మీ ఈ ప్రస్తుత పరిస్థితికి ఒక రకంగా నేనే కారణం అనుకుంటున్నాను. మీ కూతుర్లు ఇద్దరిని నా కంటి పాపల్లాగా చూసుకుంటాను. మీకు ఆ భయమేం అవసరం లేదు. మీరు ఎక్కువగా ఆలోచించి మీరు అనారోగ్యాన్ని ఇంకా ఎక్కువగా గురి కావద్దు. మీ ఇష్ట ప్రకారమే వీళ్ళిద్దరి పెళ్ళి నేను ఇప్పుడే జరిపిస్తాను అని అంది. అంతలో సౌమిల్ కాల్ చేసి చెప్పినందువల్ల హడావుడిగా ప్రణవ్ హాస్పిటల్కి బయలుదేరాడు. వత్సల్ తల్లి వైపు చూసినప్పుడు ఆమె అతని వైపు చూడటానికి కూడా ఇష్టం పడనట్టు ఉంది. అది చూసిన సౌమిల్ అమ్మా ప్లీజ్ అని అనగానే ప్రణతి ప్రణవ్ కూడా అమ్మా ప్లీజ్ వాడిని అలా చూడకు, వాడు తట్టుకోలేడు అని అంటే తప్పు చేసిన వాడికి శిక్ష అనుభవించే రైట్ ఉంది కాబట్టి మీరెవరు నాకు ఎటువంటి సజెషన్స్ ఇవ్వద్దు అని అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది. అక్కడికి వచ్చిన ప్రణవ్కి అదేం అర్థం కాలేదు. కానీ సౌమిల్ ఎందుకు తాళిబొట్టు తాడు తెమ్మన్నాడు, అది కూడా హాస్పిటల్కి అనేది అర్థం కాకపోయినా హడావుడిగా అక్కడికి వచ్చాడు. అందుకు స్వర్ణగారు అసలు వత్సల్ మీద చాలా కోపంగా ఉన్నారు అని అతనికి అనిపించింది. ఏదో జరగరాంది జరిగింది, కానీ చివరాఖరికి విజయ వత్సల పెళ్లి జరుగుతుంది అని అతను మనసులో సంతోషించినా విజయ వాళ్ళ అమ్మ హాస్పిటల్ బెడ్ మీద ఉండటం అతనికి బాధని కలిగించింది. ఇంతలో నీలిమ గారు విజయ వైపు చూసి అబ్బాయికి దగ్గరగా వెళ్ళి నుంచో అని సైగ చేసి చెప్పింది. అంతలో ప్రణతి వచ్చి ఆమెకి మంచి డ్రెస్ ఇచ్చి ఇది వేసుకో అని అనగానే ఇప్పుడు అదేం అవసరం లేదు, ముందు తాళి కట్టించేసేయండి అని నీలిమ గారు చెప్పారు. అందరి సమక్షంలో నీలిమ గారు హాస్పిటల్ బెడ్ మీద ఉండగానే వత్సల్ విజయ మెడలో 3 ముళ్ళు వేశాడు. అతను అలా 3 ముళ్ళు వేశాడో లేదో ఇలా నీలిమ గారి ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఆమె అప్పటిదాకా తన కూతురు పెళ్లి చూడటం కోసమే ఆమె ప్రాణాల్ని ఉగ్గు పట్టుకొని ఉందేమో అన్నట్టు ఆమె ప్రాణం ఆమె కళ్ళ నుండే వెళ్ళిపోయింది. అది చూసిన విజయ అమ్మా అని అంటూ గట్టిగా అరిచి ఆమె మీద పడి బూర్న ఏడుస్తూ ఉంది. వసు కూడా వాళ్ళ అక్క దగ్గరికి వచ్చి, అక్క ఇది అబద్ధమని చెప్పు, అమ్మ మనల్ని ఎప్పుడు అలా వదిలేసి వెళ్ళదు, ప్లీజ్ అమ్మని లేవమని చెప్పు, మనం ఎప్పుడు అమ్మకి కష్టం లేకుండా చూసుకుందాం అని చెబుతూ ఉండగా విజయ కూడా అమ్మా ప్లీజ్ ఒక్కసారి లెగు, నేను ఇంకెప్పుడు నీకు అబద్ధం చెప్పను, నిన్నెప్పుడు మోసం చేయను, మళ్ళీ నిన్ను ఇబ్బంది పెట్టను, ప్లీజ్ అమ్మా నన్ను వసుని వదిలేసిపోవద్దు, వసు చూడు నీ గురించి ఎలా అల్లాడిపోతుందో, అమ్మా మేము ఇంకా చిన్నపిల్లలమే కదా, మాకు ఇంకెవరున్నారు, నువ్వు కూడా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతే అని అంటూ గట్టిగా ఏడుస్తూ ఉంది. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అని అనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. ఈ వీడియోలో చెప్పొచ్చు కానీ నాకు రాసేటప్పుడు చదివేటప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. సో నెక్స్ట్ ఎపిసోడ్లో కంటిన్యూషన్ ఇస్తాను, ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see soon again. మీకు నా సిరీస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే.